అందరికీ ఈరోజే డ్యూటీకి వచ్చాను. ఇదిగోండి బండి అయితే కడిగి ఇక్కడ పెట్టాడు సుబ్బారావు అన్న. బండి లోపల క్లీన్ చేస్తున్నాడు. మ్యాట్లు అయితే దులిపి ఉడబెట్టి అంత దుమ్మంతా దులుపుతున్నాడు అనమాట. మన బండి అయితే ఇదిగోండి నీట్గా కడిగి ఇక్కడ పెట్టాడు అనమాట. ఇప్పుడే డ్యూటీ ఎక్కుతున్నాను. ఇదంతా మన ఆఫీస్ అనమాట. అక్కడ వచ్చి 11 కడుగుతున్నారు. బళ్ళన్నీ కడిగి లైన్కి బయలుదేరినాయి అనమాట. ఆఫీస్ కాడి నుంచి అయితే బయలుదేరాను అనమాట. డ్యూటీ ఎక్కేసానండి. చూడండి వెళ్తున్నాను, లోడింగ్కి వెళ్తున్నానండి. ఇదిగోండి ప్రస్తుతానికి లోడింగ్ బయలుదేరాను, వెళ్తున్నాను. ముక్కా చెక్క లోడింగ్కి వచ్చామండి గ్రావెల్ కోరీకి. ఇదిగోండి చూడండి బళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ బళ్ళేనండి. వెనక సైడ్ కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి 2 అయింది టైం. ఆ లైన్ అంతా బళ్ళేనండి. పొద్దున్న 10:30కి వెళ్ళానండి. ఇప్పుడు టైం వచ్చి 3:30 అవుతుంది. ఇప్పుడు లోడ్ అయింది. ఒక మిషన్ ఏమో లోడింగ్ పాయింట్లో రిపేరు, ఒకటే మిషన్ లోడింగ్ చేస్తుంది. ఇప్పుడు వచ్చాను అన్లోడింగ్ పాయింట్కి. టైం వచ్చి 3:30 అవుతుంది. పొద్దున్న రెండో బండి సీరియల్లో ఉంటేనే నాకు ఈ టైం అయిందంటే ఇప్పుడు దగ్గర దగ్గర 25 బళ్ళు లోడింగ్ పాయింట్లో ఉండిపోయినాయండి. ఒక మిషన్ చెడిపోయింది, ఒకటే మిషన్ లోడింగ్. ఇప్పుడు వస్తున్నాను అన్లోడింగ్ పాయింట్కి. టైం వచ్చి 3:30 అవుతుంది. చూడండి ఏ టైం అయింది లోడ్ అయ్యేటప్పుడు. ఇప్పుడు టైం వచ్చి ప్రజెంట్ 2 అవుతుందండి. నిన్న సాయంత్రం 4 గంటలకు వస్తే ఇవాళ తెల్లారుజామున 2 గంటలకు లోడ్ అయింది. బళ్ళు అయితే 30 బళ్ళు పైనే ఉన్నాయండి లోడింగ్ కాడ. ఇప్పుడు 2 గంటలకే తెల్లారు గంటలు 2 గంటలకి అయితే లోడ్ వేసుకుని బయలుదేరాను అనమాట. ఇప్పుడు లోడ్ అయింది బండి. రెండో ట్రిప్ వేయడానికి 2 రోజులు పట్టింది. ఇలాంటివి చూపించకూడదు కానీ చూపిస్తున్నానండి. మనోడికి నిద్ర వస్తున్నట్టుంది. రోడ్డు సెంటర్లోకి వెళ్తున్నాడు, మళ్ళీ యువతలకు వస్తున్నాడు. రోడ్డు సెంటర్లోకి వెళ్తున్నాడు, యువతలకు వస్తున్నాడు. 2 సార్లు హారన్ కొట్టానండి. అదిగోండి ఎలా వెళ్ళిపోతున్నాడు చూడండి. అలా వెళ్ళిపోతున్నాడు, డివైడర్ వైపు వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ ఇటు వచ్చేస్తున్నాడు. రైటు లెఫ్ట్ రైటు లెఫ్ట్ ఆడేస్తున్నాడు అనమాట బండి. చూడండి ఎలా వెళ్తున్నాడు, స్టడీకి వెళ్తా బండి. అదేం పేపర్ రీళ్ళు బండి. అదిగోండి చూడండి వెళ్ళిపోయాడు. ఓ డ్రైవర్ గురించి మరో డ్రైవర్ చూపించకూడదు. కాకపోతే మనోడికి అంత నిద్ర వచ్చినప్పుడు ఆపుకోండి అన్న, కొంపలే మునిగిపోవు. ఇలా నిద్ర మత్తుతో అలా ఎలా అలా ఎలా ఊపుకుంటూ వెళ్తేనే లేనిపోయిన ప్రమాదాలు జరిగితే మనం రిస్కుల్లో పడతాం అన్నమాట. చూడు వెనకమాల బండి వస్తుంది, మనోడు అటు వెళ్ళిపోతున్నాడు.
అక్కడ కొద్దిగా ముందర లెఫ్ట్ సైడ్లో బండి కనిపిస్తుంది చూడండి, యాక్సిడెంట్ అయిన బండి అంటే అది ట్రాలీ. ఇంతకుముందు వీడియోలో చెప్పాను. అదే స్పాట్లో మనోడికైతే నిద్ర వస్తుంది. ఇక్కడ కింద చూపిస్తున్నాను చూడండి. ఈ స్పాట్ అయితే అసలు మంచిది కాదనమాట. ఈ మనోడు ఇలా ఊక్కుంటా ఊక్కుంటూ వెళ్ళాడు. ఇదే స్పాట్లో ఒక డీసీఎం బాక్స్ బండి అయితే యాక్సిడెంట్ అయింది. అది కూడా చూపిస్తున్నాను చూడండి. నిద్ర వచ్చినప్పుడు ఆపుకున్నాను.
ఈరోజు అయితే గ్రావెల్ కోరీలో వర్షం ఫుల్గా కొట్టిందండి. 1688 నేను క్రషర్కి వెళ్తున్నాం. రెండు బళ్ళు కలిసి క్రషర్కి వెళ్ళమన్నారు, వెళ్తున్నామండి. ప్రస్తుతానికి అయితే నూజివీడులో ఉన్నాం. ఇదిగోండి నా ఎదురైతే 1688 కృష్ణారావు బాబాయ్ వెళ్తున్నాడు. ఇదిగోండి 16 వచ్చి నా ఎదురు ఉంది. ఇది కూడా ఫుల్గా మబ్బట్టుకు వస్తుంది అనమాట. ఆల్రెడీ చినుకులు స్టార్ట్ అయినాయి, లైట్గా వర్షం పడుతుంది. అయితే ఫుల్ కొట్టిందండి. మొత్తం ఎక్కడికక్కడ చెరువులాగా అయిపోయింది అనమాట రోడ్లు. గ్రావెల్ కోరీలు అయితే ఫుల్గా నీళ్ళు నీళ్ళు చేసినాయండి. క్లైమేట్ చూడండి ఎలా మారిందో. ఇదంతా ఫారెస్ట్ అనమాట, విస్సన్నపేట ఫారెస్ట్. మన హౌసింగ్ టైర్లు అయితే గుంటలు కొడుతున్నాయి అని చెప్పి వాటిని ఈరోజు లోపల బయట వేయించి పౌడర్లు వేయించిపోతున్నానండి. రెండు సైడ్లో కూడా, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా హౌసింగ్ టైర్లు పని చేయించి గ్రీజ్ కొట్టేస్తానండి ఈ రోజున. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. విస్సన్నపేట టైర్లు కొట్టుకాడికైతే వచ్చేసానండి. ఈరోజు అయితే టైర్లు పని చేయించి గ్రీజ్ కొట్టించాలి. మొన్న శనివారం కొట్టించాల్సింది గ్రీజు లేట్ అయిందనమాట. ఈరోజు అయితే గ్రీజ్ కొట్టించి టైర్లు పని చేపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ టైర్లు కొట్టు కాకుండా ఇటు నుంచి హనుమాన్ జంక్షన్ సైడ్ నుంచి వచ్చేటప్పుడు రెండో టైర్లు కొట్టండి. అయితే టైర్లు కొట్టు దగ్గరికి వచ్చాము. టైర్లు చూపిస్తాను సెట్టును. ఈ సెట్ అయితే సమానంగా బాగానే అరుగుతుంది, తేడా ఏం అరగట్లేదు. ఈ పౌడర్లు వేపియాలి. అటుపక్క సెట్ చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇప్పుడు క్లియర్గా కనపడుతుంది చూడండి, స్టెప్పులు కొడుతున్నాయి చూడండి టైర్లు లోపల పక్క కొద్దిగా బురద అంటుకునేటప్పటికి కనపడుతుంది అనమాట. స్టెప్పులు స్టెప్పుల కింద అది చూడండి. ఈ టైర్లు అనేది ఇప్పుడు తిప్పుకోవాలి మనం. ఇంతకుముందు తిప్పేసాను, సమానంగా అయినాయి. మళ్ళీ ఇప్పుడు ఈ టైర్లు లోన బయట వేసుకుని ట్యూబులు తిప్పుకుంటే మళ్ళీ లెవెల్ అయ్యిద్ది అనమాట బటను. ఈ టైర్లు ఆ టైర్లు పౌడర్లు వేయించి ట్యూబులు తిప్పేయాలండి. రెహమతుల్లా బ్రో అయితే గ్రీజ్ కొడుతున్నాడు.
ఏంటి బ్రో ఫ్రీగానే ఎక్కుతున్నాయా గ్రీజు?
అన్ని ఫ్రీగానే ఎక్కినాయి.
మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పవా?
Hi friends, like and subscribe చేసుకోండి.
Thank you, thank you bro. Like చేయండి వీడియో చూసే ప్రతి ఒక్కరు. నా ఛానల్ని కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే అయ్యిందండి. ఇదిగోండి మనోడైతే ఇప్పుడు జాగీ లేపుతున్నాడు, హౌసింగ్ టైర్లు అయితే పీకుతాడు. క్లైమేట్ చూడండి కూల్గా ఉంది, మబ్బట్టేసింది, చినుకులు పడతా ఉన్నాయి అనమాట.
హీరో వచ్చాడు.
ఈ లోపల మన హీరో వచ్చాడు బాబాయ్.
ఓ బాబాయ్ గారు,
హాయ్ బాబాయ్, బాగున్నావా? చాలా తర్వాత కనపడ్డావా?
నేనొక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే.
ఫీజు కొట్టిస్తా ఉండగా ఇదిగోండి మన 69 కోట శ్రీనివాసరావును మనోడు వచ్చాడు.
ఏంటమ్మా బండి పళ్ళు ఏమైనా ఉన్నాయి?
49
ఆ రెండు పట్లేమో కానీ ఈ బండి మాత్రం
సాయి అయితే ఏదో చేస్తున్నాడు బండిలో. సాయి కేకర్రాయ్, గ్రీజు కొట్టిస్తావా? కొట్టించాడా? టైర్లు ఏమైనా పౌడర్లు గీడర్లు ఏమైనా ఉన్నాయా అడుగుతున్నాడు బాబాయ్.
పని ఏమైనా ఉందా?
బండి పని నిన్న చేయించాడుగా.
ఇప్పుడు ఏమైనా పని ఉందా? దీన్ని గ్రీజ్ కొడితే ఇది వెళ్ళిపోద్ది అంతేనా? ఓకే.
నేనకైతే గ్రీజు కొట్టాలండి. సాయి అయితే నేను కొట్టించేసాడు శ్రీరామ్ బ్రో. దారిలో బళ్ళు ఎక్కడన్నా ఆగితే దీని మీద సామాను వేసుకుని వచ్చేస్తారండి. ఇది వచ్చి మనోళ్ళదే వ్యాను. దీనికి రివర్స్ కెమెరా బిగించాడంట చూడండి మన రెహమతుల్లా బ్రో. ఇదిగోండి కెమెరా. చిన్న చిన్న ఆల్టరేషన్లు ఉన్నాయి చేస్తూ ఉన్నాడు అనమాట. వ్యాన్ అయితే చాలా నీట్గా చూస్తూ ఉంటాడు. ఇదిగోండి మనోడి నెంబరు రెహమతుల్లా లైలాండ్ దోస్త్. కెమెరా అంట ఆన్ చేసి చూపిస్తాడంటండి మనకి. బండ్లు అయితే గ్రాస్ మ్యాట్లో వేసి నీట్గా ఉందండి. లోపలైతే సీట్లు గీట్లు అంతా నీట్గానే ఉన్నాయి. ఇదిగోండి స్క్రీన్ వచ్చి అక్కడ పెట్టుకున్నాడు. సేమ్ కార్ టైప్లో చేస్తున్నాడు అనమాట దీని మెయింటెనెన్స్. ఇదిగోండి రివర్స్ కెమెరా ఎలా కనపడుతుంది వెనక మన బండి లిఫ్ట్ లేపున్నది కనపడుతుంది చూడండి.
టెంపరేచర్ కూడా చూపిస్తుంది.
టెంపరేచర్ కూడా చూపిస్తున్నాను. స్టీరింగ్ అయితే చూడండి స్టిక్కరింగ్ చేపించి నీట్గా ఉంది లేక.
నేను ఫోన్ ఆనింగ్ బండి.
గంటలు గంటలు ఏం లేవు,
బాబాయ్ అయితే మన టైర్లు ఉప్పదీస్తున్నాడండి చూడండి. షార్ట్ కెమెరా.
ఏం చేయలే పని ఆగింది. ఏంటన్న గ్రీజ్ అన్న, గ్రీజ్ తేవ తీసుకోవాలన్న.
హౌసింగ్ టైర్లకి అయితే పౌడర్ అసలు ఏం లేదండి. ఇక చూపులు అంటూ పోతానికి రెడీగా ఉన్నాయి. కొద్దిగా లేట్ అయినా కూడా ఇదే ఇది అంటూ పోయే చూపులు. ఈ రైట్ సైడ్ హౌసింగ్ టైర్లు, ఈ లెఫ్ట్ సైడ్ అండి. వీళ్ళకైతే పౌడర్లు వేయడం అయిపోయింది. ఇదిగోండి చూపు వచ్చి దాని లోపల చూపు ఇలా ఉందన్నమాట. ఇదిగోండి మన 5988 వచ్చిందనమాట. ఇప్పటికైతే పని కంప్లీట్ అయిందండి. టైం వచ్చి 2:30 అవుతుంది. టైర్ల పని గ్రీస్ పని కంప్లీట్ చేసుకుని వెళ్తున్నాను అనమాట. ఈ వీడియో వచ్చిన తర్వాత కంప్లీట్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసుకున్నట్లయితే కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.